గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి, APPSC chairman madam Anuradha గారికి అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది నిరుద్యోగుల భవిష్యత్తుకు సంబంధించిన Group 2 main పరీక్ష మరో 2 రోజులు ఉందనగా, Group 2 నోటిఫికేషన్లో జరిగిన రోస్టర్ పాయింట్లకు సంబంధించిన తప్పుల మీద అనేక మంది రాష్ట్ర ఉన్నత న్యాయస్థానంలో కేసు వేయటం జరిగింది. అయితే రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం కూడా నిన్న ఆ కేసులను డిస్మిస్ చేస్తూ నిర్ణయం ప్రకటించడం జరిగింది. దీంతో నిరుద్యోగుల్లో ఆందోళన ఇంకా పెరిగిన కారణంగా మరో 2 రోజుల్లో జరగాల్సిన Group 2 main పరీక్షని దయచేసి వాయిదా వేసి ఈ నోటిఫికేషన్కి సంబంధించి రోస్టర్ పాయింట్ల విషయంలో జరిగిన పొరపాటుని సరిదిద్ది కొంత సమయం తర్వాత ఎలాంటి వివాదాలకు అవకాశం లేని విధంగా పరీక్ష నిర్వహించి తుది ఫలితాలు ప్రకటిస్తే ప్రతిభకు న్యాయం జరిగిద్దని భావిస్తూ లక్షలాది మంది ఈరోజు ముఖ్యమంత్రి గారి నిర్ణయం కోసం ఎదురుచూస్తున్న సందర్భంగా వారికి న్యాయం చేయమని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ మంత్రి గారికి, APPSC chairman గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
ఎగ్జామ్ రాయబోతున్నారు. వాళ్ళకందరికీ మేము గవర్నమెంట్ వారిని ఒకటే చెప్తున్నాం, రోస్టర్ సరి చేసి మాకు ఎగ్జామ్ పెట్టాల్సింది. రీసెంట్గా హైకోర్టు జడ్జిమెంట్ కూడా ఒకటే ఇచ్చింది, రోస్టర్ని రీడ్రా చేసి మళ్ళీ ఒకసారి సరి చేసి ఎగ్జామ్ పెట్టవలసిందిగా హైకోర్టు వారిని కూడా గవర్నమెంట్ తెలియజేసింది. మేము అడిగేది ఒకటే, ఈ రోజు శ్రీకాకుళం నుంచి విజయనగరం, విశాఖపట్నం, కృష్ణా, గుంటూరు, కడప జిల్లా, అనంతపురం, రాయలసీమ అన్ని జిల్లాల నుంచి ఈ రోజు విద్యార్థులంతా బయటకు రోడ్డు మీదకి వచ్చి నిరసన ప్రదర్శిస్తున్నారు. ఎందుకంటే రేపొద్దున ఎగ్జామ్ జరిగినా కూడా మాకు మా భవిష్యత్తు ఏంటనేది ఈ రోజు ఆందోళనకరంగా ఉంది. రేపు ఎగ్జామ్ రాసినా కూడా మాకు ఉద్యోగాలు వస్తాయా రావా అనేది కూడా మాకు కన్ఫ్యూజన్ ఉంది. ఈ రోజు మేము గవర్నమెంట్ వారిని ఒకటే కోరుకుంటున్నాం, మేము దయచేసి మాకు రోస్టర్ క్లియర్ చేసి ఎగ్జామ్ పెట్టవలసిందిగా మేము కోరుకుంటాం. అంత తొందర ఏముందంటే నాకు అర్థం కావట్లేదు. ఇన్ని రోస్టర్స్ మిస్టేక్స్ ఉన్నాక మీరు ఎగ్జామ్ ఎట్లా కండక్ట్ చేస్తున్నారు? రేపు పొద్దున ఖచ్చితంగా కోర్టుకు ఇది ఖచ్చితంగా ఎవరో ఒక మళ్ళీ సుప్రీంకోర్టుకు పోతారు. సుప్రీంకోర్టుకు ఖచ్చితంగా ఇది ఆగే విషయమే తప్ప ఇది మళ్ళీ మాకు ఉద్యోగాలు వచ్చే సమస్య లేదు. మాకు ఇందులో మాకు ఎంతసేపు ఉన్నా మాకు రోస్టర్ని సరి చేసి మాకు ఎగ్జామ్ పెట్టాలని మేము కోరుకుంటాం. ఇంతమంది రోడ్ల మీదకి వచ్చి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. రేపు పొద్దున మాకు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి. రేపు చెప్తున్నాం కదా, ఈ రోజు మీరు కొడుతున్నారు, మాకు టైం వస్తుంది, మేము కొట్టి చూపిస్తాం ఖచ్చితంగా. Claps claps.